మోహనా, మోహనా, మోహనా! అమ్మా నువ్వా? ఎవరమ్మా నిన్ను ఇలా కట్టిపడేసిన రాక్షసులు? చెప్పమ్మా, వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ పీక కోసి వాళ్ళ రక్తాన్ని విస్కీలో కలుపుకుని గడగడ గడగడ తాగేస్తాను. చెప్పమ్మా. మీరా?
బావా బావా బావా, ఈ ఒక్క తప్పు కాయవా.
అసలు దీన్ని ఎందుకు కట్టేశారే మీరు?
ఎందుకంటే ఎందుకంటే మమ్మల్ని పని చేయనిస్తలేదు.
మీకే సుఖం కదే. లచ్చ ఏ లచ్చ? ఓహో, ఆ లక్ష. లక్ష రూపాయల కోసం దీన్ని మంచానికి కట్టేశారు కదే. అదే పది లక్షలు అయితే దాని ప్రాణాలు తీసేద్దరు అనమాట. ఉండండి, మా అక్కతో చెప్పి మిమ్మల్ని పనుల నుంచి తీయించేస్తాను. మీరు మీ ఊళ్ళు వెళ్ళి పిడకలు అమ్ముకుందరు. కానీ నన్ను ఆపకమ్మా.
నువ్వు ఆగు బాబాయ్.
ఇప్పుడే ఈ మూడు బాతుల్ని కథ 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 కోసి తినేస్తా.
నువ్వు మంచం దిగు.
దిగాను.
వాళ్ళ సంగతి నేను చూసుకుంటానులే, సరేనా?
వదిలేమంటావా?
వదిలే.
వదిలేశాను.
అవును, ఆ లక్ష రూపాయలేంటి?
ఆ లక్ష రూపాయల విషయం నేను చెప్తా. వీళ్ళు ఒళ్ళు కొంతకాలం వంచాలని బాగా కష్టపడిన వాళ్ళకి లక్ష రూపాయలు ఇస్తానని అల్లుడితో అబద్ధం చెప్పించా. నోళ్ళు అలా తెరవకండి, ఊళ్ళో ఉన్న గుడ్డీగలన్నీ నోట్లో దూరిపోతాయి, మూయండి.
అదా సంగతి, చెప్తాను. అమ్మగారు, పొద్దున్న టాబ్లెట్ వేసుకున్నారా?
నా మాటకేం గాని నీ ఒంట్లో ఎలా ఉంది?
నా ఒంట్లో ఎలా ఉండడం ఏంటి, నాది ఐరన్ బాడీ అమ్మగారు.
నీకు తలనొప్పిని రమామణి చెప్పింది.
ఓహో అదా, బాడీ అంటే ఐరన్ కానీ బుర్ర ఐరన్ కాదు కదా, అందుకే కాస్త తలనొప్పి వచ్చింది.
అవును, పొద్దునుంచి చూస్తున్నాను ఆ ముగ్గురు మరాఠీ లేదో హడావిడిగా ఉన్నారు. ఇలా కూర్చుని తినకపోతే రోజు నీకు సాయపడవచ్చుగా.
ఆ ముసలోళ్ళ భలేవారే. వాళ్ళ సంగతి మీకేం తెలుసు అమ్మగారు? వయసులో నాకంటే పెద్దోళ్లే కానీ మనసులో నాకంటే చిన్నోళ్ళమ్మా. ఆ ముగ్గురు నాకు బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్లే కనుక నాకు రోజు సాయం చేయకపోతే ఇంటి పని నేను ఒక్కదాన్ని ఎలా చేయగలుగుతాను?
నా బంగారం.
తల్లి, జిందగీ మొత్తం ఆ పోరి కాళ్ళకడ గులాంగిరి చేయాలి. అరే మన మీద ఒక్క చాడను చెప్తుందేమో అనుకున్నా, చెప్పిందా? గా పిల్లని చూసి సిగ్గు తెచ్చుకోండి జారా.
మేమేనా? నువ్వు కూడా తెచ్చుకోవాలి.
నేను కాదన్నానా?
డిక్కీలో సామాన్లు తీసుకురారా. ఏమా, ఎందుకమ్మా నా కోసం ఎదురు చూడ్డం? చాలా టైం అయింది, పడుకుని ఉండొచ్చు కదా.
అది కాదే, కారు బయటికి తీసి చాలా రోజులైంది. చీకట్లో వాడు ఎలా డ్రైవ్ చేసుకుంటూ వస్తాడోనని నా కంగారు.
ఓహో, అయితే నువ్వు నా కోసం ఎదురు చూడటం లేదు, నీ మనవడి కోసం ఎదురు చూస్తున్నావు అన్నమాట.
నీతో ఏం మాట్లాడినా చిక్కేరా.
ఇంకా కాలు నొప్పి తగ్గలేదమ్మా?
తగ్గిందే, జాగ్రత్త కోసం కర్ర వాడుతున్నాను.
ఆగండి ఆగండి ఆగండి, అవతలే ఆగండి.
ఏంటి చేదస్తాం? నేనేమైనా కొత్త పెళ్లి కూతున్నా?
గట్ల అనకమ్మా, నరుడు దిష్టికి నల్లరాయి కూడా ఫడేల్ ఫడేల్ అని వలిగిపోతది. నీ ఊళ్ళో అడుగు పెట్టగానే ఎవరు దిష్టి కొట్టిందో ఏమో.
నా పర్సనాలిటీకి అంత సీన్ లేదులే. రేపో మాపో మా వాడికి పెళ్లి చేస్తే నానమ్మని అయిపోతాను. ఈ వయసులో నాకెందుకే ఈ హారతులన్నీ?
ఓలమ్మోలమ్మో, ఏటమ్మా ఇలా చిక్కుపోనారు?
చూడు నూకాలు, అబద్ధం ఆడితే అతికినట్టుండాలి. ఈ సంవత్సరంలో నేను ఐదు కిలోల వెయిట్ పెరిగాను తెలుసా నీకు?
ఏమోనమ్మా, నా కంటికి అలాగే అవపడుతున్నారు.
ఇదిగో, నువ్వెంత కాకా పట్టినా మా అమ్మ దగ్గర నుంచి పింగులేవి రాలేవు, కొట్టి పిసినారి.
రేయ్, నీకేం తక్కువ చేశానురా నేను?
పాటు.
అవునమ్మా, ఈ అలంకరణలన్నీ మోహన్ చేసినవేనా?
అవునే, అది ఏ పని చేసినా ఓ ప్రత్యేకత ఉంటుంది.
ఏది కనబడదే?
ఎక్కడో పెత్తనాలు చేస్తుంటుంది.
నోర్మోయండే, అది ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. అదంటే కళ్ళలో నిప్పులు పోసుకుంటారెందుకు మీరు? మోహనా, మోహనా,
వస్తున్నానమ్మగారు. ఏంటమ్మగారు?
ఏం చేస్తున్నావే?
చిన్నమ్మగారికి కాకరకాయ వేపుడంటే ఇష్టమన్నారు కదా, చేస్తున్నాను.
నా బంగారం, బుద్ధి తెచ్చుకోండి.
నమస్కారం చిన్నమ్మగారు, బాగున్నారా?
బానే ఉన్నాను. ఇలారా, చీర తీసుకో.
నాకెందుకమ్మా చీర?
పర్వాలేదు తీసుకోవే, నీకు చీర కట్టే వయసు వచ్చిందిలే.
మోహన, ఈ ప్రపంచంలో నెంబర్ వన్ పిసినారి దగ్గర చీర కొట్టేశావు. You are really great.
మా అమ్మని బంగారంలా చూసుకునే అమ్మాయికి ఏమిచ్చినా తక్కువే. చూడు, ఫైర్ అండ్ లవ్లీ నీ చర్మ సౌందర్యానికి. ఇందా మైసమ్మ, నీ కాళ్ళు నొప్పులకి ఆయిల్.
అమ్మా, అయ్యమ్మా,
నూకాలు, నీకు స్పెషల్ బెంగళూరు స్వీట్స్ తీసుకో.
తినేత్తా.
దాసుకో.
సరే సరే రమామణి, నువ్వు వెళ్ళి చిన్నమ్మ గారికి నీళ్లు రెడీ చేయి.
మైసమ్మ, నువ్వు వెళ్ళి అమ్మగారికి భోజనం సిద్ధం చేయి.
నూకాలు, నువ్వు పోయి చిన్నమ్మ కమర సాఫ్ చేయి.
మీరేం కంగారు పడద్దు, అన్నీ రెడీగా ఉన్నాయి. మీరండి అమ్మగారు.
పద.
నచ్చిందా?
బాగా నచ్చింది.
నేను అడుగుతుంది చీర గురించి కాదు, మా అమ్మ గురించి.
చీర నచ్చింది, చీరిచ్చిన మీ అమ్మగారు నచ్చారు. అయినా మంచి వాళ్ళందరికీ నచ్చుతారు.
అప్పుడే తెలిసిపోయిందా మా అమ్మ మంచితనం గురించి?
మనిషి మంచితనం తెలుసుకోవటానికి సంవత్సరాలు స్నేహం చేయక్కర్లేదు. ఒక నవ్వు చాలు, ఒక పలకరింపు చాలు.
నువ్వన్నది కరెక్టే. లేకపోతే ఇంత షార్ట్ టైంలో నన్ను పీకల్లోతు ప్రేమలోకి ముంచేసావంటే ఏమనుకోవాలి?
నేనే ముంచలేదు, మీరే మునిగిపోయారు. ఏమే మందారం, రోజూ కనీసం ఇరవై పూలైనా పూసేదానివి, నీకు ఈరోజు ఏమైంది? రేపటి నుంచి బాగా పూయాలి. అయినా మనుషులన్నాక కిలకిలా నవ్వాలి, మొక్కలన్నాక కలకలా పూయాలి. అర్థమైందా?
ఎందుకే అలా సిగ్గుపడుతున్నావు? చిన్నప్పుడు నేను అంతే. వయసులో ఉన్న ఆడపిల్లలకి చెట్లు పిట్లేగా స్నేహితులు. ఇలారా,
ఏంటమ్మగారు?
ఒకసారి పక్కింటి పూర్ణంబూరిని పిలు.
పూర్ణంబూరా? ఓ జానకతేనా? పిలిచేనా?
పూర్ణంపూరి, ఏ అచ్చ నా గొంతులాగే ఉంది. పిలు పిలు. పూర్ణంపూరి.
ఏమే ఊరు నుంచి ఎప్పుడొచ్చావే? ఎక్కడ దాక్కున్నావే ఎర్రతేలు?
ఎర్రతేలా?
ఏయ్, ఎర్రతేలు గిర్రతేలు అన్నావో తన్నులు తింటావు.
నువ్వు నన్ను పూర్ణంబూరని పిలవచ్చు గాని నేను నిన్ను ఎర్రతేలని పిలవకూడదా?
అయ్యయ్యో, అలా పిలిచింది నేను కాదు.
మరి
ఇది
మీరే కదా అలా పిలవమన్నారు.
నేనా?
ఏమే, అది పిలవమంటే నువ్వు పిలిచేయడమేనా? నీ సంగతి తర్వాత చెప్తానుండు. ఏమే, గోడవతల నుంచి మాట్లాడడమేనా? ఇంటికి రావడం ఏమైనా ఉందా?
హలో, ఎవరు? సావిత్రి గారు కావాలా? ఓహో, మీరు సావిత్రి గారా? ఏమిటి అమెరికా నుంచా? శాంతమ్మ గారితో మాట్లాడాలా?
శాంతమ్మ గారు, శాంతమ్మ గారు,
లైన్లో ఉండండి, పిలుస్తాను. శాంతమ్మ గారు,
ఏంటి అరుపులు?
మీకు ఫోన్ అమ్మా.
అమెరికా నుండి సావిత్రమ్మ గారు.
Savitri, Savitri, I'm Shantayya. How are you Savitri? Yeah, I'm fine, thank you. Shirish ఎలా ఉంది? One minute. ఏంటి? వెళ్ళండి వెళ్ళండి. యా సావిత్రి చెప్పు. అన్నయ్య గారు బాగున్నారా? ఓహో అలాగా. బాగున్నాడు సావిత్రి. లేదు లేదు, ఇంకా ఎవరికీ చెప్పలేదు. బెంగళూరులో ఏర్పాట్లన్నీ చేసుకుని వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. నిన్న అష్టమి, ఈవేళ నవమి కదా, రేపు మంచి రోజు. ముందు అమ్మకి చిన్నన్నయ్యకి చెప్పి తర్వాత విశ్వంకి చెప్తాను. ఆ భయమేం లేదు, ఎవ్రీథింగ్ is fixed. మిగిలినవన్నీ జస్ట్ ఫార్మాలిటీస్ అంతే. డేట్ గుర్తుంది కదా? మీరు ఎప్పుడు బయలుదేరుతున్నారు? Very good very good, okay bye.
రేపు మంచి రోజు, ముందు అమ్మతో అన్నతో చెప్పి ఆ తర్వాత విశ్వంతో చెప్తాను, నువ్వు వెంటనే శిరీషం తీసుకొని బయలుదేరరా అంది. అంటే
అంటే
పెళ్లి విషయమే పిచ్చి మామ.
ఓలికి
ఇంకోల్కి మన విశ్వం బాబుకి సావిత్రి కూతురు శిరీషకి. అందుకే వాళ్ళు అమెరికా నుంచి వస్తున్నారు.
నువ్వు నోరు ముయ్యి, నీకు అన్ని తెలిసిన మాలా పుడింగిలక మాట్లాడు, కథలు చెప్తావు కథలు. ఇసం బాబుకు పెళ్లి చేయనికి శాంతమూల అన్న శ్రీనివాసరావు బిడ్డ లేరా?
ఉంది, కానీ వాళ్ళ అన్న శ్రీనివాసరావు చేస్తున్నదేమిటి? గవర్నమెంట్ ఉద్యోగం. కానీ వాళ్ళు అమెరికాలో ఉన్నారు, కోట్లకు కోట్లు సంపాదిస్తున్నారు. పైగా ఆ సావిత్రమ్మ మన శాంతమ్మ చిన్నప్పటి నుంచి క్లోజ్ ఫ్రెండ్స్.
ఏయ్, ఎంతసేపు అయింది నువ్వు వచ్చి?
ఇప్పుడే. మిమ్మల్ని విషయం అడుగుతాను, ఏమీ అనుకోరుగా?
నేను బాధపడే విషయం ఏది నువ్వు అడగవని నాకు తెలుసు, అడుగు.
అమెరికా నుంచి సావిత్రి గారు వాళ్ళ అమ్మాయి వస్తున్నారంటగా.
వస్తున్నారా? నాకు తెలీదే.
వాళ్ళ అమ్మాయిని మీకిచ్చి పెళ్లి చేస్తారట.
అవునా? నీతో ఎవరన్నారు?
రమామణి మైసమ్మ నూకాలు అనుకుంటుంటే విన్నాను. మీ అమ్మగారు అమెరికా ఫోన్ మాట్లాడుతుంటే వాళ్ళు విన్నారట.
పిచ్చి పిల్ల, వాళ్ళ మాటలు నమ్మావా? మోహన, అమ్మ నన్ను అడగకుండా ఏ నిర్ణయం తీసుకోదు. ఒకవేళ అమ్మకు ఆ ఉద్దేశం ఉన్నా నాకిష్టం ఉండాలిగా. అలాంటి భయాలేవి పెట్టుకోకు. నీకో విషయం చెప్పనా? నా జీవితంలో చూసిన మొదటి అమ్మాయివి కాదు నువ్వు. కానీ నీలాంటి అమ్మాయిని చూడడం ఇదే మొదటిసారి. అసలు నా గురించి నువ్వేమనుకుంటున్నావు? కనిపించిన ప్రతి ఆడపిల్లకి I love you చెప్పే చీప్ రోమియోలో కనిపిస్తున్నానా నేను?
అయ్యయ్యో, నా ఉద్దేశం అది కాదండి. మిమ్మల్ని బాధ పెట్టుంటే నన్ను క్షమించండి.
క్షమించను. ఎందుకంటే మనసిచ్చి పుచ్చుకున్న వాళ్ళ మధ్య క్షమాపణలు ఉండవు. ఒకవేళ ఉంటే గింటే ముద్దులు, ముచ్చట్లు, ఇంకా కౌగిలింతలు ఉంటాయి.
వదలండి, ఎవరైనా చూస్తారు.
అంటే ఎవరూ చూడకపోతే ఓకేనా? ఏయ్!